అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సిద్ధం బహిరంగ సభ రేపు అద్దంకి నియోజకవర్గంలోని మేదరమెట్లలో జరగబోతోంది. ఆల్రెడీ భీమిలి నియోజకవర్గంలో ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక సిద్ధం సభ జరిగింది, గ్రాండ్ సక్సెస్ అయింది. దానికి మించి దెందులూరు నియోజకవర్గ పరిధిలో ఒక సిద్ధం మీటింగ్ జరిగింది. అది కూడా భారీగా జరిగింది, లక్షలాదిగా జనం వచ్చారు. మూడో సిద్ధం సభ రాప్తాడు నియోజకవర్గంలో జరిగింది. దానికి రికార్డు స్థాయిలో జనం వచ్చారు, భారీ స్థాయిలో లక్షలాదిగా జనం పోటెత్తారు. సో ఇది కూడా ఒక రికార్డు. సో ఇప్పుడు నాలుగో సిద్ధం సభ ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని అద్దంకి నియోజకవర్గంలో, ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలోని అద్దంకి నియోజకవర్గం మేదరమెట్లలో నేషనల్ హైవే పక్కనే ప్లాన్ చేశారు. దీనికి కూడా భారీగానే జనం రాబోతున్నారు. 8 నుంచి 10 లక్షల మంది జనాల్ని తీసుకురావాలనేది ఒక అంచనా. వస్తారు. అక్కడ అద్దంకి పక్కన ఉమ్మడి పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో దర్శి, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం అక్కడ నుంచి ఒక్కో నియోజకవర్గం నుంచి 20,000 మందిని ఈజీగా తీసుకొస్తారు. అంటే ఓన్లీ ఆ ప్రకాశం జిల్లా ప్రాంతం నుంచే 2 లక్షల మంది వస్తారు. ఇటువైపు గుంటూరు, అటువైపు నెల్లూరు, ఈజీగా ఈ మూడు జిల్లాల నుంచి 6 లక్షల మంది జనాలను అయితే గ్యాదర్ చేయగలరు. సో అందులోకి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆర్టీసీ బస్సులని, ప్రైవేట్ బస్సులని, ఆ ట్రావెల్స్ అని, ఈ ట్రావెల్స్ అని బీభత్సంగా జనాల్ని సమీకరించడంలో, జనాల్ని చూపించడంలో 100కి 100% సక్సెస్ అవుతారు. అయితే ఇది అద్దంకి నియోజకవర్గం. అద్దంకి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బల ప్రదర్శన సభ. అద్దంకి నియోజకవర్గం వైసీపీకి ఒక స్పెషల్. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అక్కడ మంచి మెజార్టీతోనే గొట్టిపాటి రవికుమార్ గారు గెలిచారు. అంతకుముందు వైసీపీ 2014లో వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వెళ్ళిన 23 మందిలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే గొట్టిపాటి రవి గారు. సో ఆయన్ను జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేశారు, ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఓడించాలి అనేది ఒక ప్లాన్. సో అందుకు వాళ్ళు ఎంచుకున్న నియోజకవర్గాలు, ఈ మీటింగుల కోసం వాళ్ళు ఎంచుకున్న నియోజకవర్గాలు కూడా చాలా ప్లాన్డ్గా ఎంచుకుంటున్నారు. సో ఈ మేదరమెట్ల అద్దంకిలో పెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. నేషనల్ హైవే ప్లస్ ఆ ఉమ్మడి ప్రకాశం జిల్లాకు అది సెంటర్లో ఉంటుంది, నేషనల్ ప్లస్ మంచి వెన్యూ ఉంది, ప్లస్ అక్కడ భారీగా డబ్బులు ఖర్చు పెట్టే లీడర్ అనిమిరెడ్డి గారు కొత్తగా ఇన్ఛార్జ్, భారీగా డబ్బులు ఖర్చు పెడతారు. సో ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. అందులోకి అక్కడ ఆ సీటు ప్రెస్టీజియస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. సో అందుకే తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్గా ఉన్న ప్లేస్లో వైసీపీ సిద్ధం మీటింగ్కి రెడీ అయింది. బహుశా ఇదే లాస్ట్ సిద్ధం మీటింగ్, దీని తర్వాత ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ రాయలసీమ ప్రాంతానికి సంబంధించి ఒక మీటింగ్ అయిపోయింది, ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఒక మీటింగ్ అయిపోయింది. అలాగే కోస్టల్ ఏరియాలో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక మీటింగ్ అయిపోయింది. ఇది నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలకు సంబంధించిన మీటింగ్ ఇది. సో జనం వస్తారనమాట. అయితే ఈ మీటింగ్లో కొన్ని సెన్సేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా. మేనిఫెస్టో ప్రకటన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకటించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మేబీ రేపు మీటింగ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని ప్రకటించే అవకాశం ఉంది. దానిలోనే ఆల్రెడీ కొన్ని కొన్ని పాయింట్లు, ఇంట్రెస్టింగ్ పాయింట్లు పెట్టారంట. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కూడా ఈ పొత్తులో కలిసింది కాబట్టి మరి బీజేపీని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా టార్గెట్ చేస్తారా లేదా? టీడీపీతో జనసేన కలిసింది కాబట్టి జనసేనను టార్గెట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా కామెంట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు బీజేపీ కూడా కలిసిందిగా, సో బీజేపీని ఏమైనా విమర్శించగలరా లేదా? జేపీ నడ్డా గారినో, అమిత్ షా గారినో, ప్రధానమంత్రి మోదీ గారినో విమర్శించే గట్స్ ఉన్నాయా లేదా, టార్గెట్ చేస్తారా లేదా అనేది కూడా మరో కీలకమైన అంశం. ఇలా ఓవరాల్గా చూసుకుంటే ఈ సిద్ధం సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలా ప్రత్యేకమే. ఏం జరుగుతుందని చూద్దాం. Thank you.